హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఏంటి సండే స్పెషల్? ఇవాళ కార్తీక మాసం అయిపోయింది, సండే వచ్చేసింది, ఏదో ఒక స్పెషల్ చేసుకోవాలి కదా. నేనైతే ఇవాళ కాళ్ళ సూప్ చేసేసానండి. కాళ్ళ సూపు, కాళ్ళ సేర్వా అంటారు కదా, అది చేసేసాను. చూడండి ఈజీగా ఇంట్లోనే ఎలా చేసేసుకోవచ్చో. నేనైతే ఒక 4 కాళ్ళు తీసుకున్నాను అనమాట. తీసుకొని వాళ్ళే కొట్టిచ్చేస్తారు కదా, మనం ఇంటికి వచ్చిన తర్వాత ఉప్పు వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. చేసిన తర్వాత నేనైతే దాన్ని ఒక కుక్కర్లో వేసేసాను. ఆ కుక్కర్లో వేసేసి మనకి కొంచెం ఉప్పు, ఒక 2 స్పూన్లు కారం, కొంచెం పసుపు వేసేసి, ఒక ఆనియన్ సన్నగా తరిగి వేసేసి, మనం ఒక గిన్నెతో అంటే పావు లీటర్ అంటాం కదా, అలా మునిగే వరకు 2 గిన్నెలు నీళ్ళు పోసేయాలన్నమాట. పోసేసి కుక్కర్లో అలా విజిల్ పెట్టేసామంటే మనకి 15 విజిల్స్ వరకు రావాలి. ఇవి బాగా ఉడికి ఆ సూప్ అంతా వాటర్లోకి వస్తుందన్నమాట. ఈలోపు మనం మసాలా పౌడర్ ప్రిపరేషన్ చేసేసుకుందాం. నేనైతే ఒక గిన్నె పెట్టేసి, బాండీ పెట్టేసి, కొంచెం ధనియాలు, దాల్చిన చెక్క, లవంగం, 4 ఇలాచీలు వేసేసి బాగా సిమ్లో అవి వేగనిచ్చాను. అవి వేగిన తర్వాత కొబ్బరి ఒక తరిగి పెట్టుకొని ఒక సగం కొబ్బరి చిప్ప అనమాట, అది వేసేసాను. అవి కూడా అలా వేగుతాయి. కొబ్బరి ఎక్కువ వేగన అవసరం లేదు, దాని ఉన్న తడిపోతే చాలు. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక 10 జీడిపప్పులు సరిపోతాయి దీనికి. 10 జీడిపప్పులు వేసేసి అవి కూడా అలా వేగనిచ్చి ఆపేసిన తర్వాత మనకి గసగసాలు ఉంటాయి కదా, ఆ గసగసాలు ఒక ఫుల్ టీ స్పూను వేసేయాలి. వేసేస్తే మనకి ఆ వేడికే అవి వేగిపోతాయి అన్నమాట. ఎందుకంటే అవి సన్నగా ఉంటాయి కదా గింజలు. అలా వేసి మనం దాన్ని ఎలాగో ఆపేస్తున్నాం కదా, ఆ వేడికి చాలు. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ పెట్టేసి ఒక గిన్నెలో 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. నేనైతే పల్లి ఆయిల్ వేసాను. 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసాను. సాల్ట్ అలా చల్లేసుకున్నామంటే ఆనియన్స్లో త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు నేను 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసేసి అది కూడా బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న కాళ్ళ శార్వ ఏది ఉందో అదైతే పోసేసి, మనం రెడీ చేసుకున్న మసాలా ఒక టీ స్పూన్ ఉంది కదా, 2 టీ స్పూన్స్ వేసేసి కలిపేసి మూత పెట్టేసామంటే చూడండి అలా పులుసు బాగా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసి ఉడికేటప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టేస్తాయి బాగా. ఇది ఏంటంటే ఈ పులుసు ఆపినప్పుడు కొంచెం పల్చగా అనిపిస్తుంది, కానీ చల్లారేసరికి చిక్కగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం కాజు, గసగసాలు అవన్నీ వేసున్నాం కదా. చూడండి నాకైతే పులుసు దగ్గరకు వచ్చేసింది. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి గంట పైనే పడుతుందండి. కుక్కర్ వచ్చిన తర్వాత అవన్నీ వేయించుకొని అన్నీ చేసుకోవడానికి. చూడండి, పులుసు దగ్గరకు వచ్చేసింది. నేనైతే ఆపేసాను. మనం టేస్ట్గా తినాలంటే మనకి టైం ప్రాసెస్ కంపల్సరీ కదా. మ్యాగీ అంటే 2 మినిట్స్లో అయిపోతుంది, ఇది అలా కాదు కదా. నాకైతే రెడీ అయింది. నేనైతే రైస్లోకి దీన్ని చేశానండి. చాలా చాలా అద్భుతమైన టేస్ట్తో వచ్చింది. ఇది పాతకాలంలో మన అమ్మమ్మలు చేసే కాళ్ళ సూప్ అనమాట. చాలా అద్భుతంగా వచ్చింది. నేనైతే రైస్లో వేసేసుకొని తినేసాను. Thank you, thank you very much.